Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనం ఫిరంగిపురము యొక్క నాదెండ్ల రహదారిలో కొండవీడి గ్రామానికి దక్షిణాన చెంగీజ్పేట అనే ఊరుందనమాట. ఒక మూడు వందల సంవత్సరాల చారిత్ర చరిత్ర కలిగినటువంటి ఒక కృష్ణా టెంపుల్ అనమాట. ఇది వెన్నముద్దల వేణుగోపాల స్వామి అని చెప్పి ఇక్కడ ఈ యొక్క స్వామి యొక్క పేరు అన్నమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే దీని యొక్క చరిత్ర మనం చూసినప్పుడు ఏంటంటే ఇది విజయనగర రాజుల కాలం నాటిదని చెప్తున్నారు. ఆయన వెన్నముద్ద ధరించి ఉండేవాళ్ళని చెప్తున్నారు. టెక్నికల్గా ఇది తూర్పుకి ఏడు డిగ్రీల ఆగ్నేయాన్ని తిరిగి ఉంది. అంటే దాని ప్రాశస్తత దిక్కులకు సరిపెట్టి కానీ ఏసుప్రాచికి కానీ ఉన్నప్పుడు చూసినటువంటి ప్రాశస్తత ఆగ్నేయాన్ని తిరిగినప్పుడు ఆ యొక్క ప్రాశస్తత దాని యొక్క ప్రభావం కోల్పోతుంది అని తెలియచెప్పడానికి కూడా ఈ యొక్క టెంపుల్ ఇదవుతుంది. చూడండి, ఆ యొక్క ముఖద్వారం ఏదైతే ఉందో ఎగ్జాక్ట్గా దాని యొక్క అలైన్మెంట్ స్వామివారి దేవాలయానికి ఉండాలి. కానీ ఈ యొక్క దేవాలయ ఎంట్రీ, ఈ అలైన్మెంటు, దర్శనం చేసుకునే అలైన్మెంట్ అనేది ఇక్కడ వేరువేరుగా ఉందన్నమాట. ఇది యాక్చువల్గా ఎడ్లపాడు మండలం గుంటూరు డిస్టిక్లో ఉందన్నమాట. అప్పట్లో ఏంటంటే విజయనగర రాజుల హయాంలో ఉండేది యాక్చువల్గా. కానీ ఈ యొక్క శత్రువుల నుంచి కాపాడడానికి దీన్ని భూమిలో పాతిపెట్టారు. అది ఒక నూట ఎనభై సంవత్సరాల క్రితం బావి తవ్వకం చేస్తుండగా బయటపడిందని చెప్పి దాన్ని రాజా మనూరు వెంకటకృష్ణ గారు, చిలకలూరుపేట జమీందారు గారు తన ఊరు తరలిస్తుండగా ఇరుసు విరిగిందని, అదే టైంలో ఆ యొక్క బాలకృష్ణ ఆయన కల్లో కనపడి ఎక్కడైతే అది అయిపోయిందో అక్కడే ఆలయ నిర్మాణం చేయమని కోరడము ఈ యొక్క శాసనాల్లో రాసి ఉందన్నమాట. సో ఆలయ నిర్మాణం అయితే పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినట్టుంది, కానీ విగ్రహం అనేది పదహారవ శతాబ్దానికి చెందిందండి. ఇంకా పైన ఎటువంటి విమానము అటువంటివి ఏమీ లేవండి. ఇది ఒకసారి మీరు చూ చూసినప్పుడు ఒక స్వస్తిక్ షేప్లో ఉందన్నమాట. దీనికి ఒక ముఖ మండపము, ఒక గర్భాలయం మాత్రమే ఉన్నాయి. సో యాక్చువల్గా సి చారిత్రాత్మక ఇక్కడ తాబేలు అనేది ఇక్కడ ఉన్నది. అలాగే ఒక మండలి, ఒక వాస్తుపురుష మండలి లాంటిది ఇక్కడ ఒకటి ఉన్నదన్నమాట. ఒక ఇది గర్భాలయం అన్నమాట.
సో స్వామికి ఎదురుగా ఈ యొక్క ధ్వజస్తంభం ఉంది. ధ్వజస్తంభం ఎదురుగా యాక్చువల్గా మనకేం ఉండాలండి, ద్వారం ఉండాలి యాక్చువల్గా, బట్ ఆ రకంగా లేదన్నమాట ఇక్కడ. So thank you very much.